నా ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. శీర్షిక మన చుట్టూ. నరులు దేవుణ్ణి ఇలా ప్రార్థిస్తున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, మేము నీకు మహాభక్తులం స్వామి, యమాభక్తితో నీ గుడికొస్తాము, నీ పల్లకీ సేవల్లో కూడా ఉత్సవ విగ్రహంలా తెగ ఊరేగుతాము, గుళ్ళో అర్చనల పేర్లు జర ముంగట చదువుర్రి స్వామి అంటూ పూజారుల్ని రికమెండ్ చేసుకుంటాము. ఏ చిన్న పండగైనా ఒకే గుళ్ళో మల్లగుల్లాలు పడుతూ మహాసందడి చేసేస్తుంటాము. మేము పరమనైతిక భక్తులం స్వామి, మేము గొప్పోళ్ళం, మాకు గాండ్రు కప్పల్లాంటి పెద్ద పెద్ద నోళ్ళుంటాయి, అవి చూపి భయపెడుతూ ఉంటాం అందరినీ. మమ్మల్ని ధన దర్ప బలపోతుల్ని చెయ్యి గోవిందా, ప్లీజ్ గోవిందా అంటూ దేవుణ్ణి భక్తులు అలా మొరపెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు నారాయణుడు అంటారు, దుర్మతుల్లారా, ఒక గుళ్ళో మాత్రమే గోవింద కొడితే సనాతనం నిలబడదు. ప్రతి గుళ్ళో మీ చేయూత, మీ ప్రచారం అవసరం. భక్తి అనేది షో, ఆడంబరం కాదు. నువ్వు బతుకుతూ ప్రాణికోటిని బ్రతకని, పశుపక్షాదుల్ని ప్రకృతిని ప్రేమించు. ఆహ్లాదకర వాతావరణం, పచ్చని ప్రకృతికి మనుషులకు వినాశన హేతువైన ప్లాస్టిక్ వాడుతూ, పడేస్తూ, కాలుస్తూ పర్యావరణాన్ని నాశనం చేసే మీరు నా భక్తులు కాదు, పాపులు, నరాధములు అవుతారు అంటూ ప్రాణం లేని ప్రతిమ దేవుడి రూపంలో చెప్పినా కూడా వినకుండా ఈ నరులు ప్రాణం ఉన్న ప్రకృతిని ఖరాబు చేస్తున్న, చదువుకున్న ఇలాంటి వాళ్ళు, వీళ్ళని ఏమనాలి? అంతా ప్రకృతినంతా మేసేసి కూర్చునే మేధావులు ప్రభుత్వం కల్పించిన స్వచ్ఛ భారత్ బండ్లను కూడా వినియోగించుకోకుండా ఉంటే వాళ్ళకి ఏం పేరు పెట్టాలి? మీరు చెప్పాలి. ఇలాంటి వాళ్ళకి బుద్ధొచ్చేలాగా ప్రతి వాళ్ళు చెత్త గోడవతల పడేస్తూ, ప్లాస్టిక్ పడేస్తూ, విచ్చలవిడిగా కాల్చేసే వాళ్ళని ఎవరికి వాళ్ళే ఎక్కడికక్కడే కట్టుదిట్టం చేస్తూ వాళ్ళకి దండేసి దండం పెట్టి సన్మానం చేస్తే అలాంటి నీచులకు బుద్ధి వస్తుంది. ఇంకొకసారి ఓపెన్ ప్లాట్స్ లో చెత్త వేయకుండా, కాల్చకుండా, పశువులకి పక్షులకి హానికరమైనటువంటి ఆ విషవాయువులు సోకకుండా, చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా కూడా శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతూ ఆ వ్యాధులకి కారణభూతమైనటువంటి ఇలాంటి విధవలని, ఈ దురాత్ముల్ని ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ చెంపపెట్టులాగా వాళ్ళకి బుద్ధి చెప్తూ ఉండాలి. అదే మనం ప్రస్తుతం చేయాల్సినటువంటి మన కర్తవ్యం. ఇట్లు మీ శ్యామ.